హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ గోధుమ రవ్వతో ప్రసాదం. పండుగలకి అది ఒక పది నిమిషాల్లో ఈ ప్రసాదాన్ని చేసుకుని దేవుడికి నైవేద్యంగా మనం పెట్టేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేగించుకోండి. ఇవి దోరగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలోకి ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు వరకు గోధుమ రవ్వను వేగించుకోవాలి. ఈ గోధుమ రవ్వ దోరగా కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ రవ్వని వేగించుకోండి. ఈ రవ్వ దోరగా వేగిపోయిన తర్వాత ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. నేను ఒక కప్ గోధుమ రవ్వకి మూడు కప్పుల వాటర్ని ఇందులో యాడ్ చేసుకుంటాను. సో ఇందులో నేను పక్కా కొలతలతో చెప్తున్నానండి. ఇలా మీరు ట్రై చేస్తే గోధుమ రవ్వ ప్రసాదం అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మంటని మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వని ఉడికించుకోవాలి. ఈ రవ్వ మెత్తగా ఉడికిపోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే మెత్తగా రవ్వ ఇలా ఉడికిపోవాలి. ఇలా ఉడికిపోయిన ఈ రవ్వలోకి ఒక కప్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకున్నాక సగం కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా పాలని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వని ఉడకనివ్వాలి. మనకి వినాయక చవితి అది వచ్చేస్తుంది కదండి, అప్పుడు దేవుడికి నైవేద్యంగా ఇది పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఉడికించిన తర్వాత హాఫ్ కప్ వరకు షుగర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని తిప్పుకొని ఇలాగే ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా వేగించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. రాబోయే వినాయక చవితికి మనం వినాయకుడిని మన ఇంట్లో పెట్టుకుంటాం కదండి. వినాయకుడు మన ఇంట్లో ఉన్నన్ని రోజులు మనం ఏదో ఒక ప్రసాదం అయితే వినాయకునికి నైవేద్యంగా పెట్టాలి. అలాంటప్పుడు ఈ ప్రసాదాన్ని పది నిమిషాల్లో చేసుకొని వినాయకుడికి నైవేద్యంగా పెట్టేయండి. వినాయకుడికే కాదు, ఏదైనా పండుగలకి ప్రసాదాన్ని చేసుకొని నైవేద్యంగా దేవుడికి మనం పెట్టుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి.
చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదండి, మీరు ఏదైనా రెసిపీ గురించి తెలుసుకోవాలంటే నాకు కామెంట్లో అడగండి. నేను వీలైనంత త్వరగా ఆ రెసిపీని చేసి నేను మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Thank you.